కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్పై బీఆర్ఎస్ హైకోర్టును ఆశ్రయించింది. జస్టిస్ ఘోష్ నివేదికను సవాల్ చేస్తూ కేసీఆర్, హరీష్ రావు వేర్వేరు పిటిషన్లను దాఖలు చేశారు. ప్రభుత్వానికి కావాల్సిన విధంగా రిపోర్టు ఉందని పిటిషన్లో పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపులకు దిగుతోందని ఆరోపించారు. ఈ పిటిషన్లు రేపు విచారణకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్పై బీఆర్ఎస్ హైకోర్టును ఆశ్రయించింది. జస్టిస్ ఘోష్ నివేదికను సవాల్ చేస్తూ కేసీఆర్, హరీష్ రావు వేర్వేరు పిటిషన్లను దాఖలు చేశారు. ప్రభుత్వానికి కావాల్సిన విధంగా రిపోర్ట్ ఉందని పిటిషన్లో పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపులకు దిగుతోందని ఆరోపించారు. ఈ పిటిషన్లు రేపు విచారణకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా హైదరాబాద్ బ్యూరో రమణను అడిగి తెలుసుకుందాం. రమణ.
శ్వేత, కాళేశ్వరం కమిషన్ సంబంధించి ఆ కమిషన్ రిపోర్ట్ పై కేసీఆర్ హైకోర్టు ఆశ్రయించారు. ఆయనతో పాటుగా హరీష్ రావు కూడా మరొక పిటిషన్ దాఖలు చేశారు. అంటే ఇద్దరు వేర్వేరు పిటిషన్లు దాఖలు చేశారు. అందులో ప్రధానంగా ఈ మొత్తం కమిషన్ సంబంధించిన రిపోర్ట్ అంతా కూడా ఏదో ప్రభుత్వం తను చెప్పినట్టుగా తయారు చేసినట్టుగానే ఉంది, రిపోర్ట్ అంతా కూడా సిద్ధం చేసినట్టుగానే ఉంది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయ కక్ష సాధిస్తున్నటువంటి ఒక ఆరోపణ అయితే ప్రధానంగా కేసీఆర్, హరీష్ రావు చేశారు. దీనిపై రివ్యూ చేయాల్సిన అవసరం ఉన్నటువంటి అభిప్రాయం కూడా వారు వ్యక్తం చేశారు. అంటే ప్రభుత్వానికి ఏం కావాలో అదే ఆ కమిషన్ ద్వారా వారు చెప్పే ప్రయత్నం చేశారు. వేల కోట్ల కుంభకోణం అని తమను వ్యక్తిగతంగా టార్గెట్ గా చేసుకుని మరి ఈ యొక్క కమిషన్ ను రెడీ సిద్ధం చేశారు అన్నటువంటి ఆరోపణ అవి చేస్తున్నారు. దాన్ని బేస్ గా చేసుకుని కమిషన్ సంబంధించి సవాల్ చేస్తూ దీనికి ఈ కమిషన్ నివేదిక పైన స్టే ఇవ్వాలని కూడా వారు విజ్ఞప్తి చేసి పిటిషన్ దాఖలు చేశారు. రేపు ఇది విచారణకు వచ్చే అవకాశం ఉంది. ఆ రాజకీయం కూడా తీవ్ర దుమారం తెస్తున్న ఈ కేసుకు సంబంధించి మరి కోర్టు ఏం చెప్పబోతుంది అనేది మాత్రం మనం వేచి చూడాల్సి ఉంది. రేపు విపక్షాలకు సంబంధించిన వాదనలు ఇటు కోర్టు వినబోతుంది కాబట్టి కోర్టు మరి ఎలాంటి తీర్పు ఇవ్వబోతున్నట్టు ఉత్కంఠ మాత్రం సర్వత్రా నెలకొంది. శ్వేత.
Right Ramana, thank you.